చింతామోహన్, కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్. TTD board meeting నిన్న జరిగింది. అనేక అంశాలు పరిశీలించారు. సంతోషం. టీటీడీలో పనిచేసే ఒక సివిల్ సర్వెంట్ అధికారి అన్యమతం గురించి మాట్లాడడం చాలా బాధాకరం, రాజ్యాంగ విరుద్ధం. టీటీడీలో అంటరానితనం కనిపిస్తుంది. ఆలయం ఒక్క ఎస్సీ అధికారి లేడు, ఒక్క అంగడి ఎస్సీకి ఇవ్వలేదు. అన్యమతం గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. బీజేపీ పేదరికాన్ని తీసేయలేక, నిరుద్యోగాన్ని తొలగించలేక వృధా మాటలు మాట్లాడుతున్నారు. సిఎంసి వేలూరు, చిత్తూరులో 50% మంది హిందువులు పనిచేస్తున్నారు. 1912లో ముల్లార్ అనే మహిళ మదనపల్లిలో టీబీ శానిటోరియం స్థాపించారు. టీబీ జబ్బుకు మందు లేని కాలంలో అన్యమతం అనే భేదం లేకుండా అందరికీ వైద్యం అందించారు. మిథున్ రెడ్డి అరెస్ట్. రాజంపేట లోక్సభ సభ్యుడు మిథున్ రెడ్డి చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. రాజకీయంగా పైకొచ్చాడు. లోక్సభ స్పీకర్ స్థానంలో కూర్చుంటే చూసి సంతోషించాను, మురిసిపోయాను. అలాంటి వ్యక్తి జైలుకు పోవడం వ్యక్తిగతంగా చాలా బాధపడ్డాను.
చాలా కాలంగా కడప రావాలని అనుకుంటూ ఉండేవాడు. ఈరోజు మనందరినీ కడప ప్రెస్ క్లబ్లో కలుసుకోవడం చాలా ఆనందదాయకం. మీ ముందు ఈరోజు 4 అంశాలు ప్రస్తావించేదానికి కడప ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. మొదటిది అవినీతి, రెండవది రాజధాని, మూడవది బనకచర్ల, నాలుగవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల స్థితిగతులు. ముందుగా కామ్రేడ్ అచ్యుతానందన్ గారికి నివాళులర్పిస్తూ, శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఆయన కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, అచ్యుతానందన్ గారు 101 సంవత్సరాలు జీవించడం, ఆయన జీవిత కాలం అంతా దేశ ప్రజల కొరకు, కార్మికుల కొరకు కష్టపడేటువంటి ప్రతి ఒక్కరి కొరకు కృషి చేసినటువంటి గొప్ప కామ్రేడ్. ఆయనకు తల వంచి రెడ్ సెల్యూట్లు తెలియజేస్తుంది. ముఖ్యంగా.